హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్ నుండి నేషనల్ హెల్త్ మిషన్లో పోస్టులకి సెలక్షన్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు గూగుల్ సెర్చ్లో భద్రాద్రి కొత్తగూడెం అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తాను వీడియోలో. చూపించిన విధంగా అయితే మీరు టైప్ చేయండి. ఇక్కడ మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా, భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్ అని బ్లూ కలర్ది, అదైతే క్లిక్ చేయండి. ఇప్పుడు అది క్లిక్ చేయగానే మీకు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు కిందికి అయితే స్క్రోల్ చేయండి. ఇక్కడ మీకు సెకండ్ వన్ కనిపిస్తుంది కదా, మీకు final merit list, disqualified and selection list, అది క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ఫస్ట్ వెబ్ నోట్ అయితే ఒకటి ఇవ్వడం జరిగింది. ఫస్ట్ వన్ దీంట్లో టోటల్ 73 పోస్టులకు అయితే మనకి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఈ 73 పోస్టులలో ప్రజెంట్ అయితే మెడికల్ ఆఫీసర్, అలాగే డిక్యూఏఎం, అలాగే డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ ఎన్టీఈపీలో, అలాగే district data manager IDSP, RBSK medical officer male and female, DO cum accountant, అలాగే మెడికల్ ఆఫీసర్ MLHP, ఈ పోస్టుల యొక్క సెలక్షన్ లిస్ట్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు నేను మీకు పీడిఎఫ్స్ అయితే పెడతాను. ఇప్పుడు ఈ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు DM&HO office, Bhadradri Kothagudem, F1 block, first floor, IDOC, Palvancha, ఈ అడ్రస్లో అయితే మీరు సెప్టెంబర్ 18th రోజు మార్నింగ్ 10:30కి అయితే మీరు ఒరిజినల్ సర్టిఫికెట్స్ మీరు అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. మీకు ఇప్పుడు సెలెక్టెడ్ పీడిఎఫ్స్ అయితే MLHP medical officer, దాని తర్వాత మీకు RBSK medical officer female, తర్వాత మేల్ ఉంటుంది, తర్వాత మెడికల్ ఆఫీసర్ వల్నరబుల్ ఉంటుంది, దాని తర్వాత మీకు డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ NTEP ఉంటుంది, దాని తర్వాత DO come accountant, తర్వాత మీకు DDM అయితే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన సీక్వెన్స్ అయితే మీకు పీడిఎఫ్ అనేది నేను అప్లోడ్ చేశాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికైతే షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.